లేవు. సంతోషంగా దేవుణ్ణి ఆరాధించడానికి ఏం అడ్లు పెట్టారంటే, అడ్లు పెట్టిన వాళ్ళు అందరూ మేధావి వర్గమే. అనుభవం లేని వాళ్ళు, ఆత్మానుభవం లేని వాళ్ళు. సేవానుభవం ఉండొచ్చు, కాలేజీలో అనుభవం ఉండొచ్చు, లేఖనాల అనుభవం ఉండొచ్చు, ఆత్మానుభవం లేని వాళ్ళు. ఆత్మానుభవం లేని వాళ్ళేమో ఆత్మ మీద కామెంట్ చేయడం, దాన్ని అందరూ షేర్లు చేయడం. యూత్ ఏమైపోయిందండి ఇంకా వాళ్ళందరికీ దేవుని గురించి, దేవుని ఆత్మను పొందుకోవాలి, మనం శక్తిని పొందుకోవాలి. అసలు వంద క్వశ్చన్స్ ఉంటాయి. ఏంటి నాకు ఎలా అవుతుంది? ఒక బ్రదర్ నాకు మెసేజ్ పెట్టారు, అన్న నేను చర్చిలో వర్షిప్ చేస్తుంటే నాకు నోరు తడబడుతుంది, మాటలు ఏవో వచ్చేసేలా కనబడుతున్నాయి, నాకు ఏదో అవుతుంది, ఇది అంతా తప్పట కదా, నేను ప్రసంగం విన్నాను అన్నాడు. ఇలా ఎంతమంది ఆగిపోయి ఉంటారు దేవుని శక్తిని పొందుకోకుండా, దేవుని వరాలు పొందుకోకుండా. ఒట్టి క్రైస్తవం అయిపోయింది, ఒట్టి సంఘం అయిపోయింది, ఇలా అయిపోయింది పరిస్థితి. పొందుకుందాం దేవుని శక్తిని ఇంకా బలంగా. ఎలాగా? ఇంకా బలంగా ఆరాధిస్తూ దేవుని అనుకోవచ్చు, అనొచ్చు. బైబిల్ చెప్తుంది ఏంటంటే, ఆత్మ లేనివాడు వాడికి ఏమీ ఎరుగక ఏదో మాట్లాడతాడని ఉంది బైబిల్లో. ఆత్మ లేనివాడు ఏమీ ఎరగడట, ఏమీ ఎరగకుంటాడట. ఎంత దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందంటే, మన జాన్ మెకార్ధర్ అని ఒక దొంగ బోధకుడు ఒకడు చచ్చిపోయాడు. ఆత్మ విరోధి వాడు, పరిశుద్ధాత్మ వ్యతిరేకి. జాన్ మెకార్ధర్ ఫారినర్, ముసలాడు అయిపోయి చచ్చిపోయాడు. అది మన దౌర్భాగ్యం. ఇంకా ముందు చచ్చిపోతే కొంత బాగుండేది. చచ్చిపోయాడు మొత్తాన్ని. చచ్చిపోతే ఎవడెవడు ఇతని వెనకాల తిరిగాడో వాళ్ళందరూ ఆ గొర్రెతో వేసుకున్న తోడేళ్ళందరూ ఆ తోడు ఆ తోలు తీసి మేమే ఆ నక్కలం అని టీవీలో నిలబడి మొదలుపెట్టారు. జాన్ మెకార్ధర్ ఎంత గొప్ప బోధకుడు, ఎంత గొప్ప సేవకుడు, ఎంత గొప్పడు. ఏం గొడవరా ఇది? పోస్టులు పోస్టులు పోస్ట్ మీద ఒక మంచి పోరాటం పోరాడితే నా పరువు తదముట్టింది నేను పోస్ట్ పెట్టాడు ఒకడు. అలా పెట్టాడు పోస్ట్ ఒకడు, ఇతను ఫోటో పెట్టి మంచి పోరాటం. ఈరోజు ప్రపంచంలో ఆత్మవరాలకి వ్యతిరేకంగా జనాలు ఉన్నారంటే కేవలం జాన్ మెకార్ధర్ అనే దుర్బోధకుడే. పరిశుద్ధాత్మ వ్యతిరేకంగా, వరాలకు వ్యతిరేకంగా పుస్తకాలు రాసిన. భాషల్ని ఎవడైనా తిడుతున్నాడంటే, తిట్టి నరకాన్ని పోతున్నాడంటే దానికి కారణం జాన్ మెకార్ధరే. భాషల్ని వ్యంగ్యపరిచింది అతను. మేడగది మీద భాషలు, సంఘములో మాట్లాడే భాషలు ఒకటే అనే అత్యంత అజ్ఞానాన్ని కలిగి ఉండి ఆ అజ్ఞానాన్ని ప్రపంచానికి రుద్దినోడు ఎవడన్నా ఉంటే అది జాన్ మెకార్ధరే. అది జాన్ మెకార్ధర్. అన్యాగ్ని అనే ఒక పుస్తకం రాసి, అన్యాగ్ని నిజంగా బైబిల్ అగ్ని కాదు అది, ఆ పుస్తకమే అన్యాగ్ని. అన్యాగ్ని అనే ఆ దరిద్ర పుస్తకాన్ని రాసి ప్రపంచాన్ని అంతటిని అన్ని భాషల్లో ఉన్న క్రైస్తవ్యాన్ని ఎంతో కొంత చెడగొట్టినాడు ఎవడన్నా ఉంటే ఆ దొంగ బోధకుడే. అతన్ని హీరో చేసి మేధావులు, దిక్కుమాలి మేధావులు, నేను అనగలను మాట, దరిద్ర మేధావులు వీళ్ళందరూ. ఎవడు జాన్ మెకార్ధర్ని పొగిడాడో ఆడికంటే దరిద్రుడు క్రైస్తవ్యానికి ఎవడూ లేడు. క్రైస్తవ్యాన్ని ఇప్పుడు వీళ్ళందరూ జాన్ మెకార్ధర్ గురించి చెప్తే ఆ పుస్తకం చదువుతారు కదా, పుస్తకం చదివి ఎంతమంది పాడైపోతారు? ఏం అర్థం కావట్లేదు వీళ్ళకి. ఒకరు అన్నాడు కదా పౌలు, నేను రానని అనుకుంటున్నారా? ఒకరోజు త్వరగా వస్తాను, ఎవడి పవర్ ఏంటో నేను చూస్తాను. వీళ్ళు సోది తప్ప పవర్ అయితే వీళ్ళందరూ ఉన్నారు. డిగ్రీలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఆత్మ లేదు, దేవుని ఆత్మ లేదు వాళ్ళకి, దేవుని శక్తి లేదు. శక్తి లేని అజ్ఞానులు అంటాడు, ఎగురుతారా, అరుస్తారా? నువ్వు ఆత్మ పొందుకుంటే నువ్వు చెప్తే బాగుంటుంది, నేను పొందుకున్నానండి ఇలా.